నూటిలో 90% మంది కూడా ఈరోజు మొత్తం సన్న బియ్యం వారు ఎక్కడ అమ్ముకోకుండా తింటా ఉన్నారు. మళ్ళీ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయి మీరు తిరగండి, మనం సన్న బియ్యం ఇచ్చినట్లు కాదు, మీరు తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర బియ్యం అన్నం మంచిగా అవుతున్నదా లేదా అని చూసి మాకు చెప్పండి. ఇంకేమన్నా దాంట్లో అవకతవకలు పొరపాట్లు ఉంటే ఇంకా కూడా మనం బియ్యం స్టాండర్డ్ క్వాలిటీని మారుస్తామని చెప్పి చెప్పారు. అక్కడక్కడ అన్ని మండలాల్లో కూడా మేము పోయి తిని చూసినాం, ఎక్కడ కూడా పొరపాటు రాలేదు. అన్ని జాగాల్లో కూడా కరెక్ట్గా మంచిగా అన్నం మంచిగా విడివిడిగా అన్నం సన్న బియ్యంతో అన్నం మంచిగా అయింది. అది ఒకటే కాకుండా స్కూళ్ళల్లో పోయి తిన్నాం, స్కూల్కు సప్లై చేసే సన్న బియ్యంలో కూడా ఆడ కూడా క్వాలిటీ మెయింటైన్ చేసేది. ప్రభుత్వం అన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నది. ఈరోజు మనం నారాయణఖేడ్ మండలంలో చూస్తే మీకు 9221 మంది కొత్త మెంబర్లను యాడ్ చేశారు. అంటే ఒక్కొక్కరికి 6-6 కిలోలు వస్తాయి. తర్వాత 2019 మంది కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. 2000 రేషన్ కార్డు ఖాళీ మున్సిపాలిటీకి టోటల్ అయితే 2000 మంది కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. మరి ఒక్క రేషన్ కార్డు కూడా గత 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఈ రోజే రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి చేసుకుని వచ్చినాం. మహానాయకుడు ఆయన ఉన్నప్పుడు రూపాయి కిలో బియ్యం చేసిండు. రూపాయి కిలో బియ్యం చేసి 9 రకాల వస్తువులు ఇవ్వడం జరిగింది. 9 రకాల వస్తువులు ఇచ్చి ఇప్పుడు కూడా మన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు ముందు ఇంకా ఏమైనా అత్యవసర సరుకులు దీంట్లో యాడ్ చేయాలి తెల్ల రేషన్ కార్డు మీద అని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. అన్ని చేస్తూ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. తర్వాత కొత్తగా పెళ్ళి అయ్యి వస్తే వాళ్ళ కొత్త కోడళ్ళ పేర్లు కూడా మీకు మీ కార్డులలో ఎక్కలేదు. అటువంటి పరిస్థితి ఉండే. మరి ఇంకా మనకు ఏదైనా కావాలంటే పెన్షన్ కావాలన్నా రేషన్ కార్డు కావాలి, ఇల్లు కావాలన్నా రేషన్ కార్డు కావాలి, ఏదైనా లోన్ కావాలన్నా రేషన్ కార్డు కావాలి, బర్రెలు గొర్రెలు ఏ కార్యక్రమం కావాలన్నా మనకు ఈ రేషన్ కార్డు కావాలి. అంతేందుకు ఇప్పుడు మైనార్టీ కార్పొరేషన్కి వెళ్ళి కుట్టు మిషన్లు కావాలన్నా, వేరే ఏది కావాలన్నా, మైనార్టీ కార్పొరేషన్ లోన్ కావాలన్నా ఎవరు గరీబోలు ఉన్నారు వాళ్ళకే ఇస్తుంది ప్రభుత్వం. గరీబోలు ఎట్లా గుర్తుపడతారు అంటే తెల్ల రేషన్ కార్డు ఉంటేనే గుర్తుపడతారు. మరి 10 సంవత్సరాల నుంచి ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వకుండా ఈరోజు కాలయాపన చేసింది ప్రభుత్వం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం. ఖాళీ మాటలే చెప్పిండ్రు, అది చేస్తాం ఇది చేస్తాం మేము అది చేస్తాం, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదని. అరే కాంగ్రెస్ వాళ్ళు చేసినవి ఉన్నాయి, మీరు చేసిన 10 ఏళ్ల నుంచి ఏమున్నదని చెప్పేసి వాళ్ళకి నేను సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నాను.